వరకు నా సాక్ష్యం విన్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా దేవుడు నా జీవితంలో ఇచ్చిన ఆశీర్వాదం ఎలాంటిదో తెలుసా? 98వ సంవత్సరం నేను మర్చిపోలేనిది, నాకు మరుపురానిది. రామచంద్రపురం నడి రోడ్డు మీద పడి ఎవరు కనపడితే వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఒక 5 రూపాయలు ఇవ్వండి, కేజీ బియ్యం తెచ్చుకుని పిల్లల్ని పెంచుకుంటానని చెయ్యి చాచి అడుక్కున్న నన్ను ఈరోజు ఒక 100 మంది చూడటానికి నా ఇంటికి వస్తే నాతో చెప్పకుండా, ఇంట్లో అడుగు ఈతలు పెట్టకుండా 2 గంటల్లో భోజనం పెట్టే స్థితిలో నా దేవుడు నన్ను పెట్టాడు. పెంటకుప్ప మీద నుండి దీనులను పైకి లేవనెత్తువాడునన్న వాగ్దానాన్ని దేవుడు నా కుటుంబం పట్ల నెరవేర్చాడు. కనుక నా కోసం, నా చిన్న పరిచర్య కోసం, అలాగే నా కుటుంబం కోసం ప్రార్థన చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా తాగుబోతులు ఎవరైనా ఉండి మాటలు ఒకవేళ ఆలకిస్తూ ఉంటే, నా ప్రియమైన అన్న, ప్రియమైన తమ్ముడా, ప్రియమైన స్నేహితుడా, నీ రెండు కాళ్ళకి దండం పెట్టి చెప్తున్నాను, తాగుడు మానే. తాగుడు దరిద్రాన్ని తెస్తుంది, తాగుడు వెక్కిరింతల పాలు చేస్తుంది, తాగుడు అవమానాన్ని తెస్తుంది. సరదా అంటూ సంతోషం అంటూ ఎవడో పోయించానని ఒకరోజు, ఎవరికో పోయించానని ఒకరోజు, లాభం వచ్చిందని ఒకరోజు, లాస్ వచ్చిందని ఒకరోజు నీ ఇష్టానుసారంగా తాగుతున్నావే కానీ ఇంటికాడ నీ భార్య పిల్లలు తిన్నారో ఉన్నారో ఏ రోజైనా ఆలోచించావా? అలా ఆలోచించకపోతే మనసు పెట్టి కొద్ది నిమిషాలు ఆలోచించు. తాగుడు ఎంత దరిద్రాన్ని తెస్తుందో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. నా ఇటుక బట్టీలో ఒక ఆయన కావుడు మోసేవాడు. అతనికి 4 పిల్లలు, 3 ఆడపిల్లలు, ఒక మక్కుర్రాడు. 2 పిల్లలు పెద్ద మనిషి పెళ్ళింటికి వచ్చారు. అతను రోజుకి 500-600 సంపాదించేవాడు, 500-600 తాగేసేవాడు. కొన్నాళ్ళ కిందట రామచంద్రపురన్న కనపడినప్పుడు దేవుడు అంటున్నాడు, నన్ను గూర్చి అతనికి చెప్పు అని. ఇదేంటి ప్రభా, ఇంతమంది జనం ఉన్నారు ఇక్కడ, అతనేమో తాగటానికి వెళ్తున్నాడు, నేను వెళ్ళి చెప్తే మాత్రం మాంతాడా ప్రభా అంటే, నీ వంతుకి చెప్పేసి వచ్చేయమన్నాడు ప్రభు. వెళ్ళాను, 2 చేతులు పట్టుకున్నాను. అన్నయ్య, ఎలా ఉండేది నా బ్రతుకు, ఎలా మారింది, నువ్వు కల్లారా చూస్తున్నావు అన్నట్టు నీకెప్పుడు చెప్పలేదు, కానీ దేవుడు ఎందుకు నన్ను బలవంతం చేస్తున్నాడో, మారిపో అన్నయ్య, మానే అన్నయ్య అంటే అతను ఏమన్నాడో తెలుసా? చూడు బాబు, ప్రతి ఒక్కడు మారటానికి ఓ టైం ఉంటుంది. నీ టైం వచ్చింది, నువ్వు మారావు, మా టైం వస్తే మేము మారుతాం అన్నాడు. ఎప్పుడొస్తుంది నీకు టైం? అన్నీ పోయాక దరిద్రునైనప్పుడు ప్రభు దగ్గరికి వచ్చాను. నాకు పట్టుకున్న దరిద్రమే నీకు పట్టుకోవాలని ఎడుతావెందుకు? అన్నీ బాగుండగా రావచ్చు కదా ప్రభు దగ్గరికంటే. ఇలాంటి ఎదవ కోర్లు చెప్పొద్దు, పోతావా పోవా అన్నాడు. ఆ రాత్రి నా అతనికి ఎదవ కోర్లు కింద కనపడ్డాయి. ఈ రాత్రి నీకు కూడా నా ఎదవ కోర్ల కింద కనపడొచ్చు. ఆ రాత్రి చెప్పేసి వెళ్ళిపోయాను, ఈ రాత్రి చెప్పేసి వెళ్ళిపోతాను. ప్రభు అతను ఇంటలేదు నాయన అని ప్రార్థించి నేను వెళ్ళిపోతుండగా కోటిపల్లి కొత్తకోట అనే గ్రామం నుంచి వస్తున్న ఒక ట్రాక్టర్ అతన్ని గుద్దేసింది. టీవీలో చూపించాడు, పేపర్లో పడింది. అతను 2 కిడ్నీలు నలిగిపోయినాయి. కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. 2 కిడ్నీలు నలిగిపోయినాయి, నీరుడు బంద్ అయిపోయింది, నిరసనం బంద్ అయిపోయింది, చచ్చిపోతాడు తీసుకెళ్ళిపోండి అంటే ఆ తల్లి పిల్లలు అలోమని ఏడుస్తుంటే ఆ కులస్తులు ఇంటింటికి వెళ్ళి పలానా వాడు రోగయ్యాడు ఏమైనా సందా రాయండి అంటే 5-10 చొప్పున ఇచ్చారు. అలా 4800 వచ్చినాయి. 2 రోజుల్లో ఆ డబ్బులు అయిపోయినాయి. నాకు తెలిసి హాస్పిటల్కి వెళ్ళాను. ఒక 500 అతని చేతుల్లో పెడితే దండం పెట్టి ఏడుస్తున్నాడు. ఆ రాత్రి నేను చెప్పినప్పుడు నువ్వు తాగుడు మానేసి ఉంటే ఈ ప్రమాదం నీకు వచ్చేది కాదు. సరే, నా దేవుడికి ఇష్టమైతే నేను బాగు చేస్తాడు, ప్రార్థన చేస్తానన్నప్పుడు ఆ భార్య భర్త ఏడుస్తున్నారు, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా?
ఆ రాత్రి నిన్ను నేను రక్షించి ఉండకపోతే నీ బతుకు కూడా ఇంతే కదా అన్నారు ప్రభు. అవునయ్యా, రోగిని కాకముందే, హాస్పిటల్ పాలు అవ్వకముందే, నా కుటుంబం నా నిమిత్తం సందాలు ఎత్తకముందే నన్ను కాపాడవు ప్రభా అని ఎంతగానో ప్రభుని స్తుతించి నేను ఇంటికి వచ్చానో అతను నా వెనకాలే చచ్చిపోయాడండి. ఇంటికి తీసుకొచ్చారు, దహన కార్యాలన్నీ జరిగినాయి. ఏరుపల్లిలో ఇలాంటి అరుగు మీద చిన్న కిరాణా కొట్టు అతంది. అతను బతికుండగా పొద్దుట సాయంత్రం మడత కుర్చీలో పడుకునేవాడు. 25-30 మంది తన స్నేహితుల కొట్టు దగ్గరే కూర్చుండేవారు. ఏమనేవారో తెలుసా తన కుటుంబాన్ని? ఈమె మా అమ్మ, ఈమె మా అక్క, వీళ్ళ నా చెల్లెళ్ళు, వీళ్ళ నా కూతుర్లు అనేవారు. ఈరోజు ఆ యజమానుడు లేడు, అతను చనిపోయాడు. కానీ ఆ 25-30 మంది స్నేహితులు మాత్రం అక్కడే కూర్చుంటున్నారు. జరిగింది ఏంటో తెలుసా? వాళ్ళ మనసు మారిపోయింది, మాట మారిపోయింది, సూపు మారిపోయింది, స్వభావం మారిపోయింది. ఏ వ్యక్తి అయితే అమ్మ అన్నాడో, ఏ వ్యక్తి అయితే అక్క అన్నాడో, ఏ వ్యక్తి అయితే చెల్లి అన్నాడో, ఏ వ్యక్తి అయితే కూతుర్లు అన్నాడో, అదే పనికి మాల సన్నాసులు ఈరోజు తాగేసి వెళ్ళి ఆ తల్లి పిల్లల చేతులు పట్టుకు లాగుతున్నారండి. మగ దిక్కు లేదని, అడిగేవారు లేరని ఇంత అల్లరి చేస్తారా అంటే, నోరు మీయండి, మీ అమ్మ మీరు రమ్మన్నారని చెప్తానంటున్నారట. నేను చెప్పేది గుడ్డిగా నమ్మొద్దు, మనసు పెట్టి ఆలోచించండి. ఆ ఇంటి యజమానుడు బ్రతికుండగా ఆ కుటుంబాన్ని గౌరవించారు. అతను చనిపోయాడని తెలిసి ఆ కుటుంబాన్ని అవమానపరుస్తున్నారు. మరి తాగి తాగి ఎక్కడైనా మనం చనిపోతే మన భార్య పిల్లల చేతులు పట్టుకులాగరనే గ్యారంటీ ఏమైనా ఉందా? మనిషివైతే మనిషి జన్మెత్తితే ఈ రాత్రి నువ్వు మారిపోవాలి. ఎందుకంటే మనం చనిపోయాక నా స్నేహితుడు చనిపోయాడు, తన భార్య పిల్లల్ని పోషించాలన్నవాడు ఎవడు లేడు. ఎప్పుడు చనిపోతావని భార్యని అనుభవించాలని చూసేవాడే, ఎప్పుడు చనిపోతావని పిల్లల్ని అనుభవించాలని పాడు చేయాలని చూసేవాడే. కనుక తాగి తాగి చనిపోతే నా భార్య బిడ్డలు వేసిలై రోడ్డు పాలవుతారు. కనుక తాగుడు మాని నా భార్య బిడ్డలు ఆకలి తీర్చాలన్న జ్ఞాననేత్రాలు తెరవబడాలని ఈ మాటలు నీకు తెలియజేస్తున్నాను. వింటే బాగుపడతావు, వినకపోతే చెడిపోతావు. నిర్ణయాన్ని నీకే వదిలేస్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చిన బట్టీసీనా నేను బ్రతికించిన దేవా, బాగు చేసిన దేవా, నన్ను కూడా బాగు చేయని అడిగితే దేవుడు నీ జీవితాన్ని కూడా అద్భుతంగా మారుస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, నీకు వందనాలయ్యా. ఇంతవరకు నువ్వు నా జీవితంలో చేసిన అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని నాయన, అద్భుత ఆశ్చర్యకార్యాల కంటే మించినది, కొన్ని కోట్లు పెట్టుకున్నా రాలేనిది నీ ఆత్మరక్షణ నా కుటుంబానికి నువ్వు అనుగ్రహించావని ఈ రాత్రి నీ బిడ్డలతో నా సాక్ష్యాన్ని పంచుకొని ఉండగా ఆలకించిన వారందరినీ దీవించి ఆశీర్వదించి, నీ దాసుల్ని ఇంకను దీవించి ఆశీర్వదించి తండ్రి మీరు మేలు చేసి మహిమ పొందమని, ఒక నిలబడి నీ వాక్యం ఎత్తుతున్న నీ సేవకుని ద్వారా మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. నా కోసం ప్రార్థన చేయండి. నేను చెప్పిన సాక్ష్యం అబద్ధం అని.